జీవనాడి 68 సాహితీ ప్రతిభ కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత కార్యక్రమంలో ప్రముఖ కవి అలిశెట్టి ప్రభాకర్ కవిత్వాన్ని పరిచయం చేయబోతున్నాం. వ్యాఖ్యాత జీవన్. స్వేచ్ఛ టీవీ కల్చర్ సాహితీ ప్రతిభ ప్రేక్షకులకు ఓ గమనిక. సెప్టెంబర్ నెలలో కాళోజీ జయంతి ఉంది కాబట్టి అప్పుడు కాళోజీ కవిత్వ వ్యక్తిత్వాలపై ప్రత్యేక కార్యక్రమం నిర్వహించాలని తలపెట్టాం. అందువలన ఈ వారం మరో ప్రముఖ కవి అలిశెట్టి ప్రభాకర్ కవిత్వాన్ని పరిచయం చేయబోతున్నాం. వ్యాఖ్యాత జీవన్. పిన్న వయసులోనే మనల్ని వీడిపోయినప్పటికీ ఎంతో మిన్న ఆయన కవిత్వాన్ని మనకు అందించిపోయినవాడు అలిశెట్టి ప్రభాకర్. ఆయన జగిత్యాల ముద్దుబిడ్డ, ఓ ఫోటోగ్రాఫర్, చిత్రకారుడు, అన్నింటినీ మించి తెలుగు సాహిత్యంలో తనదైన ముద్ర వేసిన కవి ఆయన. జగిత్యాల జైత్రయాత్రల కల్లోల కాలాలను ప్రతిబింబించాడు ఆయన తన కవిత్వంలో. చిన్న చిన్న కవితల్లోనే అనల్పార్థాలను నిక్షిప్తం చేసిన అక్షర శిల్పి ఆయన. ఒక దినపత్రికలో రన్నింగ్ కామెంటరీ రాయటం వృత్తిగా ఎంచుకుని సమాజంలోని లోతుపాతులను కవితాత్మకంగా విశ్లేషించినవాడాయన. వాటిలో సామాజిక పరిణామాలను ఎప్పటికప్పుడు రికార్డ్ చేస్తూ పోయాడు. ఆయన ఎంతోమంది కళాకారులకు ఆదర్శంగా నిలిచినవాడు. మరణం నా చివరి చరణం కాదు అనే కవితా సంపుటి ముందు మాటలో ప్రభాకర్ ఇలా అన్నాడు. తమ్ముడు తమ్ముడు, నువ్వొచ్చేటప్పుడు తప్పక పిడికెడు కల్లోలిత ప్రాంతాల మట్టినైనా తీసుకురా. పోరుదారిలో నేలకొరిగిన ఒక అమరవీరుని జ్ఞాపకమైనా మోసుకురా. మళ్ళీ మళ్ళీ నాకు జగిత్యాల గుర్తొస్తుంది. జైత్రయాత్ర నన్ను కలవరబెడుతోంది. ఈ కవితా సంపుటిలో ప్రముఖ విప్లవ కవి వరవరరావు స్మృతి గీతం ఒకటి అందించాడు. ఆ స్మృతి గీతం ఇలా సాగుతుంది. శీర్షిక: మృత్యువు దాడి చేసిన రాత్రి అతడు అక్షరాలకు జీవం పోస్తున్నాడు. రాత్రి గడియారంలో కాలం నిలిచిపోయింది. రక్తం కక్కుకొని ప్రభాకర్ కన్ను మూశాడని గాలిలో సగం తెగిన నరాల తరంగాల స్వరాలు. కాలం నిలిచేమీ పోలేదు. నీ శవం దగ్గర కూడా గతము వర్తమానము ఘర్షణపడి నీ ఆశయ నినాదాలతో మేమే ముందుకు సాగాం. సూర్యుడు సంక్రాంతిలోకి పయనించాడు.
రాస్తూ రాస్తూ అలవాటుగా గోడవైపు చూశాను. అవును నేస్తం, నువ్వు ప్రేమగా ఇచ్చిన గడియారంలో ముళ్ళు ఆగిపోయాయి. సరిగ్గా నీ అస్తమయం దగ్గర కాలం ఫ్రీజ్ అయినట్లు కాదు, నీ ముళ్ళబాట జీవితం అక్కడితో ముగిసింది. నీ ఊపిరితిత్తుల నుంచి తీసిన నెత్తుటి సిరంజిలా సెకన్ల ముళ్ళు ఆగిపోయింది. నువ్వు నడిచిపోయిన కత్తెర బతుకుల నిమిషాల గంటల ముళ్ళు నిలిచిపోయాయి. నీ శరీరము మనసు అంతటా ఇంకా చోటు లేకుండా కుచ్చుకున్న సూదుల్ని నాకు కాలంగా మలిచి ఇచ్చావా నేస్తం? ఉదయం కోసం నిరీక్షించే అస్తమయంగా అది కదిలించను. ఎముకలగూడు రాలిపడుతుందని కాదు, జ్ఞాపకాలు తుళ్ళిపడి తొణుకుతాయి. కోపంగా నిన్ను మందలించిన సందర్భాలు గుండెకోత పెడతాయి. అవార్డులు తీసుకున్నావని అలిగి నిన్ను చూడని రోజులు, అప్పుడప్పుడు అయినవి కానివి రాస్తున్నావని ఆవేశంగా మందలించిన రోజులు, ఆరోగ్యం మళ్ళీ క్షీణించి ఆసుపత్రిలో పడితే ఆదుర్దాగా వచ్చి దుఃఖం కాదని చెప్పటానికి ఆగ్రహంగా కళ్ళెర్ర చేసిన రోజులు అన్నీ మరిచిపోతానయ్యా. మళ్ళీ నువ్వు కళ్ళు తెరుస్తావంటే, అరాచకత్వం మాని ఆరోగ్యం చూసుకుంటానంటే. నేనొచ్చేవరకే నువ్వు వెళ్ళిపోయావు గాని భాగ్యనడుగు. నీకోసం విరసమిత్రుల కన్నీళ్లు, కర్తవ్య ప్రతిజ్ఞలు మోసుకొచ్చారు. చాలామంది ఆరోగ్యవంతులకు మనిషి అన్నాక చావు చెప్పకుండానైనా ఒకనాడు వస్తుందని స్పృహ ఉండదు. క్యూరియస్ ఫ్యూచర్కు, చెరబండరాజుకు, నీకు నాజీ వ్యవస్థ అయితేనేమి, క్యాన్సర్ వ్యవస్థ అయితేనేమి, క్షయగ్రస్త వ్యవస్థ అయితేనేమి, అది మరణశాసనం రాసిన మరుక్షణం నుంచి మీరు ఒక స్వప్నాన్ని నిద్రపోనివ్వలేదు, ఒక్క క్షణాన్ని వృధా కానివ్వలేదు. నిండు జీవితమైనా చాలని సార్థకమైన పేరు నీది. ప్రతి నిశ్వాసాన్ని శత్రువుపై కుంచెగా, కలంగా, లెన్స్గా చూపుతూ ఎక్కుపెట్టిన గురి దానిది. ఎప్పుడెప్పుడో పుడిసెడు నెత్తురు కక్కుకొని కవిత్వం ఊపిరితిత్తుల్లో క్లాట్ అయ్యి నీ సిటీ లైఫ్ అర్ధంతరంగా నిలిచిపోతుందని తెలియక కాదు ఈ బాధ. శత్రువు నీ మీద దాడి చేయటానికి వచ్చిన రాత్రి మండుతున్న నీ గుండెల్లో నీ అస్థిపంజరాన్ని ఆయుధంగా మలుస్తున్నావని తెలిసి కలిగిన ఆనందాశ్రువులే ఇవి. వరవరరావు 14/1/93న రాశాడు, హైదరాబాద్.
ఇప్పుడు అలిశెట్టి ప్రభాకర్ కవితలు కొన్నింటిని మీ ముందుంచుతున్నాను. వీటిని పరిశీలిస్తే అలిశెట్టి ప్రభాకర్ కవిత్వంలోని పదును ఎంతో మనకు అర్థమవుతుంది. వినండి. ముందుగా మరణం నా చివరి చరణం కాదు. మరణం నా చివరి చరణం కాదు, మౌనం నా చితాభస్మం కాదు, మనోహర ఆకాశంలో విలపించే చంద్రబింబం నా అశ్రుకణం కాదు. నిర్విరామంగా నిత్యనూతనంగా కాలం అంచున చిగురించే నెత్తుటి ఊహను నేను. కలల ఉపరితలం మీద కదలాడే కాంతిపుంజం నేను. కన్నీళ్లకి కర్తవ్యాన్ని నిర్దేశించే దిక్సూచిని నేను. అగ్నిపద్యం నేను, దగ్ధగీతం నేను, అక్షర క్షిపణి నేను. ఆయుధాలుగా రూపాంతరం చెందే ఆకలి నేపథ్యం నేను. అడవి నేను, కడలి నేను, ఉప్పొంగే మానవ సమూహాల సంఘర్షణ నేను. అజ్ఞాతంగా అంతర్లీనంగా మట్టి పొరల్లోంచి పరివ్యాప్తమవుతున్న పోరాట పరిమళం నేను. శుష్కించిన పల్లె నుంచి, శిథిలమైన బతుకు నుంచి, శూలమైన చూపు నుంచి, పరాధీనమవుతున్న స్వేదంలోంచి ఆవిర్భవించిన మంటల జెండాల జాతర నేను, మందుపాతర నేను. లోపభూయిష్టమైన వ్యవస్థలో లోహంగా మారిన పిడికిలి నేను. సంపదల సమతుల్యం కోసం దోపిడీ వటవృక్షాన్ని నేలకూల్చే సైనికుల సారథ్యం నేను. చరిత్రపుటపై చెక్కుతున్న చెక్కు చెదరని సత్యం నేను. హింసకు ప్రతిహింసను నేను. హిట్లర్లు హిరణ్యకశిపుల ధ్వంసం నేను. ఈ దీర్ఘకాలిక యుద్ధ వ్యూహంలో పీడితుడే నా అస్త్రం, అణ్వస్త్రం, శత్రువు నా పాదధూళి. ఇప్పుడు మరో కవిత వినండి. శీర్షిక అరచేతిని అడ్డుపెట్టి. రాజముద్రే రక్షాకవచమై వాడిని ఎన్నాళ్ళు రక్షించగలదు? చట్టం పుట్టలోంచి పడగవిప్పి నియంతృత్వం ఇంకెన్నాళ్ళు బుసగొట్టగలదు? మనలోని అసమానతల నిష్పత్తిని వాడి కోటానుకోట్ల సంపత్తిగా ఇంకెన్నాళ్ళు దాచుకోగలడు? ఓటుతో వాడు ఇంకెన్నాళ్ళు కాటువేయగలడు? పదవుల సింహాసనాలపై నుంచి ప్రజల్ని ఇంకెన్నాళ్ళు హింసించగలడు? ధైర్యాన్ని దేదీప్యమానంగా వెలిగించగల వాళ్ళు చీకటి చెరసాలలోంచి దేశాన్ని రక్షించుకునేందుకు అంచెలంచెలుగా తరలివస్తున్నారు. ఇక వాడి అంతం తప్పదు.
మరో కవిత శీర్షిక శత్రు శిబిరంపైకి. మరణశాసనాన్ని తిరగరాసిన మందుపాతరే శత్రువు శరీరాన్ని చిన్నాభిన్నం చేస్తుంది. గర్భశోకాన్ని దిగమింగి అధిగమించిన అడవి తల్లే కల్లోల తరంగాల్ని ఛేదించుకొని కథన రంగాన దూకుతుంది. మృత్యువుకి మృత్యువుకి మధ్య నెలకొన్న పోరాట సారమే మృగం మీదికి మనిషిని మళ్ళీ పురిగొల్పుతుంది. రక్తం పురివిప్పుకొని శత్రువుపైకి తపంచా విసురుతుంది. భుగభుగమండే కన్నీటి ఆమ్లమే ఉవ్వెత్తున ఎగసిన నెత్తుటి కెరటాల వలయమై శత్రు శిబిరాన్ని ముంచెత్తుతుంది. మరో కవిత వినండి. కవితా శీర్షిక వీరుణ్ణి కలగనాలి. దేశాన్ని పోగొట్టుకున్న గర్భశోకం నుంచే మళ్ళీ నేనొక వీరుణ్ణి కలగనాలి. దిక్కులు కూలిన దుఃఖం నుంచే, దిగంతాల అంచులు దొరకని ఆక్రోశం నుంచే, మళ్ళీ మళ్ళీ కుప్పకూలిపోతున్న మరణశయమించే నన్ను నేను ఆయుధంగా మలుచుకోవాలి. శరీరం శిథిలాయుధమైన యోధుడిగా ముందుకే కదిలి కథన రంగాన్ని వశపరుచుకోవాలి. మరో కవిత వినండి. కవిత శీర్షిక సరంగు. ధ్వనికి ప్రతిధ్వనికి మధ్య నేను, హింసకి ప్రతిహింసకి మధ్య నేను, విధ్వంసానికి నిర్మాణానికి మధ్య నేను, వ్రణానికి రక్త కణానికి మధ్య నేను, వధ్యశిలలకు కలలకు మధ్య నేను, మౌనానికి మానవాగ్నికి మధ్య నేను, చిదిమిన గాయాలకు చిందిన వెలుతురుకు మధ్య నేను, కన్నీటి లోయలకు కాంతి శిఖరాలకు మధ్య నేను, అణచివేతకు ఆయుధానికి మధ్య నేను. ఇప్పుడు మరో కవిత. ఈ కవిత విస్తృతి ఎక్కువగా ఉండి అనేక అంశాలని సునిశ్చితంగా పరిశీలిస్తాడు కవి. వినండి ఆ కవిత. కవితా శీర్షిక రహస్సంచ. సంపన్నుడి భవనం మీద ప్రసరించిన తొలి సూర్యకిరణం పెట్టుబడిగా పరావర్తనం చెంది పెంకుటిళ్లకి పలుచని వెలుతురుగా విస్తరించి దగాపడిన జాతి మీద దోపిడీ మెల్లమెల్లగా ఒళ్ళు విరుచుకుంటుంది. ఊరిగుడిసె మీద పేదగాలి రెపరెపలాడి నినాదం నిలువునా చిరిగిపోతుంది. ఊచకోత ప్రారంభమవుతుంది. ఎన్నికలు మళ్ళీ రంగంలోకి దిగుతాయి. ఆ వార్డు వన్నె తరిగి ఆసుపత్రి వార్డులో ప్రభుత్వం కుళ్ళిపోతుంది. రేషన్ కార్డు నలిగి నేరాలు విరబోస్తాయి.
రక్తంలో సూక్ష్మక్రిమి చేరి కొత్త వ్యాధి ప్రబలిపోతుంది. కను కొలుకుల్లోంచి స్వచ్ఛందంగా స్వాతంత్ర్య బిందువొకటి రాలిపోతుంది. కళ్ళు తెరుస్తూనే ఆకలితో పేగులు, చిక్కిపాతలతో జరీపోగులు పరాచికాలు మొదలెడతాయి. అప్పుడే పేదరికం డబ్బాలోంచి ఒలికిపోయిన చివరి పంచదార గుళిక, చేదు అనుభవాల్లో మిగిలిన ఆఖరి తీపి గుర్తు చప్పరించటం మొదలై సంసారాల్లో చప్పుడు మొదలవుతుంది. తొణికిసలాడే కన్నీళ్లలోంచే మళ్ళీ ఒక ఇంద్రధనుస్సు విచ్చుకుంటుంది. అక్షరం ఆనంద బాష్పమవుతుంది. రంగుమాసిన రంగస్థలం వెండితెరని పలవరించి పలవరించి మళ్ళీ నిద్రలోకి జారుకుంటుంది. ఆర్ట్ మూవీ ముఖం మీద వికృతంగా స్ఫోటకం మచ్చలు ముసురుకుంటాయి. దర్శకత్వానికి ముందే దగా జరిగిపోతుంది. స్క్రీన్ ప్లే రాయకముందే సినీతార చర్మం చెదలెక్కుతుంది. గంజి ఆరకముందే అపరంజి బొమ్మల్ని చించేసుకుని మురికివాడలు మురిపెంగా దాచుకుంటాయి. రాత్రంతా విలాసంలో గడ్డగట్టుకుపోయిన తిరుగుబాట్లు, మద్యపానంగా ఒలికిపోయిన మేధావుల ఆలోచనలు, లక్ష్మణరేఖలు గీసుకున్న ఉద్యమాలు, రంగుల్లో ముద్రించుకున్న ఉద్రేకాలు, శృంగారలీలల్లో చల్లారిపోయిన అంగారాలు లేచి మెల్లమెల్లగా నవలల్లో వేడెక్కుతుంటాయి. అశ్రుకణంగా దొర్లిపోతున్న అనాథ బాలుడి కథో, ఆకలి పొలిమేరల్లో దొరికిన ఆశావాది శవము, ఆర్తనాదంలో చిట్లిన ఆడదాని స్వర మాధుర్యము కన్నీటి నేపథ్యంలో తడిసి పత్రహరితాన్ని పోగొట్టుకున్న బతుకు చెట్టు పత్రికా విలేఖరి కంటపడి పరవశించిపోతాడు. మొగ్గ తొడకకు ముందే ముత్యాల ముగ్గు రాలిపోతుంది. మట్టి మనుషుల్ని సృజించకముందే రంగుల కళ కరిగిపోతుంది. పొట్టపట్టుకుని ఎక్స్ట్రాలు ముష్టెత్తటం, పొద్దున్నే విద్యార్థులు డిగ్రీల వర్షంలో ముద్దగా తడిసి వణికిపోవటం, అక్షరాన్ని భిక్షాపాత్రిక చేసి ఆకాశవాణి ముందు అడుక్కోవటం, సభలో స్తంభించిన చప్పట్లని అర్భకుడెవడో చెవులు రిక్కించి వింటూ ఉండటం, కవి ఊహల్లో కత్తిరింపు చిత్రంగా మిగిలిన అందెగత్త ఎవరో పత్రికల గాలి సోకకుండానే మూర్ఛపోవటం, వాతావరణం విచిత్రంగా మారిపోతూ ఉంటుంది. పత్రికల్లో నిజం పొక్కకుండానే పంచరంగులు ప్రజల్ని మాయ చేస్తాయి. ప్రణాళికలు తెగిన గాలిపటాలవుతాయి. సంపాదకీయం స్థానభ్రంశం చెంది సంక్షోభంలో చిక్కుకుంటుంది. పట్టాలు తప్పి ప్రభుత్వానికి ప్రమాదం సంభవిస్తే చీలిన పార్టీ నాలుక రక్తదాహమేస్తుంది. చూపుడు వేలు తెగిపోయి చూపు ప్రశ్నార్థకమై దిక్సూచి రక్తసిక్తమవుతుంది.
పురుషాధిక్య సమాజంలో మగతనం మొరగటం, మధ్యతరగతి మహిళ వాయిదాల పద్ధతిలో లయబద్ధంగా మొగుళ్ళని తరగటం, ఆఫీసులు హడావిడిగా బస్సులు తొడుక్కుని కర్తవ్యం నుంచి దూరంగా పరారై పరాన్నభుక్కులుగా మారిపోవడం అనివార్యమవుతుంది. చూపుల కాలుష్యం సోకి అందగత్తెలు మాసిపోవటం, నర్మగర్భంగా చర్మం మీది రంగుల్ని శరీరం మీది పొంగుల్ని ప్రేమించటం మొదలై నాగరికత ముసుగులో నయవంచన మొదలవుతుంది. ప్రకటనల పలువరుస మీది సుతిమెత్తని సౌందర్యం సుతారంగా ఒళ్ళు విరుచుకుని బంజారా హిల్స్ బహుసుందరంగా మెరిస్తే బొత్తిగా సంస్కారం లేని బుచ్చుకుక్కలు నల్లధనం ఒళ్ళంతా నాకి గారాబంగా అరుస్తాయి. దారంట గరీబోణ్ణి కరుస్తాయి. నిరుద్యోగ శిఖరంగా తేరుకున్న విశ్వవిద్యాలయం అప్పుడే విద్యార్థుల చేతుల్లో పుస్తకాలు పూస్తూ భగ్న ప్రేమలు వీస్తూ సందర్శకులను ఆకర్షిస్తుంది. బ్రిటిష్ వాడు వెళ్తూ వెళ్తూ అందమైన కుబుసమొకటి వదిలేస్తే మాతృభాష మీది మమకారం సన్నగిల్లి రోజురోజుకి పరభాషా వ్యామోహం పెచ్చరిల్లి ఏబీసీడీలు తడబడుతున్న బుజ్జుగాడి కాన్వెంటులో చేరి త్వర త్వరగా తరగతులు మారుస్తుంటాడు. గొప్పింటి బిడ్డలు ఇంగ్లీష్ను ఐస్ క్రీమ్గా చప్పరించటం, మధ్యతరగతి పెదవులు మధురంగా ఉచ్చరించటం మొదలై దరిద్ర భారత పౌరునికి ఆంగ్లాక్షరం అందని ద్రాక్షగానే మిగిలిపోతుంది. ఎంసెట్ల మించి ఎక్కేవాడు ఎక్కటం, పడేవాడు పడటం, వంతుల వారీగా ప్రతిభావంతులు పైరవీలకు హాజరు కావటం, దొడ్డిదారిన డొనేషన్లు దండుకుని లాభాలు వండేవాడు వండుతూనే ఉంటాడు. మూలిగే కోట్లు కొత్త మోసాలు తెరవటానికి తహతహలాడితే మూలిగే నక్క మీద మళ్ళీ టాటా బిర్లాలే పడతారు. ఎక్కడో చెట్టు కింది బడికి వెళ్ళనని మొరాయించే పిల్లవాని చెంపే చెల్లుమంటుంది. చెడ్డీ చిరిగిపోతుంది. పలక పగిలిపోతుంది. ఆగి ఆగి ఏడ్చే ఆ వెక్కిళ్ళే అ ఆ ఇ ఈలై అప్రయత్నంగా అబ్బాయికి చదువొప్పుతుంది. నీతి సూత్రాలకి కొలబద్దలు సరిహద్దులు చెరిగిపోయి ప్రేమను చీల్చి శరీరాన్ని కాంక్షించటం, ఆభరణాలు గురి చేసుకుని ఆత్మ సౌందర్యాన్ని వదిలేయటం, శుభలేఖలు శాపగ్రస్తమై కలల ఇంద్రధనస్సును కనుపాపల్లోనే కరిగిపోయి కళ్యాణ మంటపాల మంటల్లో చిక్కుకుని కన్నీళ్లు బూడిదవ్వటం సర్వసాధారణం.
నీతి సూత్రాలకు కొలబద్దలు సరిహద్దులు చెరిగిపోయి ప్రేమను చీల్చి శరీరాన్ని కాంక్షించటం, ఆభరణాలు బలి చేసుకుని ఆత్మ సౌందర్యాన్ని వదిలేయటం, శుభలేఖలు శాపగ్రస్తమై కలల ఇంద్రధనస్సు కనుపాపల్లోనే కరిగిపోయి కళ్యాణ మంటపాల మంటల్లో చిక్కుకుని కన్నీళ్లు బూడిదవ్వటం సర్వసాధారణ దృశ్యమవుతుంది. మహిళా సంఘాలు నడుం బిగించకముందే దేశద్రోహి అమ్మపాలు అమ్మకానికి పెడతాడు. మానభంగాలు, లైంగిక దోపిడీ, వరకట్న చావులు, అత్యాచారాల మధ్య మిగిలిన స్త్రీజాతి అవశేషాలే మళ్ళీ మగజన్మని ప్రసాదించటానికి ఉవ్విళ్ళూరుతాయి. ఏడేడు నెత్తుటి మడుగుల సాక్షిగా బాంబుల అతిథి గృహంలో బ్యాలెట్ పెట్టెల హారతులు పట్టి ఓట్ల అక్షింతలు చల్లుతూనే వైభవోపేతంగా వాగ్దానాల షామియానా కింద ఎన్నికల పెళ్లి జరిగి కుంభకోణం ఇంద్రభవనానికి బోఫార్సు పెట్టుబడులతో పెళ్లి కూతురు ఘనంగా అరాచకం అత్తారింటికి తరలిపోతుంది. ప్రతిపక్షాల ఆడపడుచులు ప్రజల దుఃఖాన్ని అరువు తీసుకుని అదే పనిగా రోదిస్తాయి. పేదరికం భుజాలెక్కి నిటారుగా నిఖార్సైన అంతస్తులు వెలుస్తాయి. గిటారు మీద పాశ్చాత్య సంగీతం వినిపించటం మొదలై నాగరికత గేటురాళ్లుగా 5 స్టార్ హోటళ్లు మెరుస్తాయి. షోరూం అంతంగా పడగవిప్పుకుంటుంది. స్టెథస్కోప్ రక్తం పీలుస్తుంది. నల్లకోటు న్యాయం కొల్లగొడుతుంది. సిమెంటు ఇసుకతో లాలూచీ పడుతుంది. స్విమ్మింగ్ పూల్లో సుందరీమణి ఈదులాడుతుంది. రక్తకణం అసహజంగా మెరుస్తుంది. యుక్త వయస్సు పేకముక్కల్లో కలుస్తుంది. పెళ్లికాని ప్రియురాలి చెక్కిలి మీద రౌడీలు తొక్కిసలాడి జీవితం భయంకరంగా చెరిగిపోతుంది. చంద్రగుప్తులు, మౌర్యులు, శాతవాహనులు అంతరించి చంద్రుడి చాటున మబ్బులే మళ్లీ రాజకీయాలు దోబూచులాడి ప్రజల ప్రాణాలు తీస్తాయి. కాషాయం చెలరేగి రూళ్లకర్ర విరిగిపోతుంది. భక్తి పారవస్యంలో రామశిలలు ఉప్పొంగి రిజర్వేషన్ని రెండుగా చీలుస్తాయి. ధర్మం నాలుగు పాదాలు నడుస్తూనే చార్మినార్ చర్మం ఊడి మతం మళ్ళీ నెత్తురోడుతుంది. భయాన్ని పొదివి పట్టుకున్న పసిబిడ్డ ఖండ ఖండాలుగా నరకబడ్డ చుండూరు భరతఖండంలో నిశ్శబ్దంగానే ఉండిపోతుంది. ముళ్ళకంచె వీడదు, మైలురాయి అందదు. పట్టపగలు చీకటి చిందకుండానే నక్షత్రాన్ని హత్య చేసి శత్రువు పారిపోతాడు. రాజకీయం వరలో రౌడీ రహస్యంగా ఇమిడిపోతాడు. జాలీ నోటులాంటి మోసం కాసేపు జనంలోనే చెల్లిపోతుంది.
మరో కవిత రాజ్యహింసపై సంధించిన కవితాస్త్రం ఇది. వినండి ఆ కవితను. శీర్షిక ఈ ప్రశ్నకు జవాబు. మైలురాళ్లని భూస్థాపితం చేస్తావు, మరి గమ్యాన్ని ఏం చేస్తావు? తుపాకులతో నియంతృత్వపు సరిహద్దు రేఖల్ని నిర్మిస్తావు, మరి యుద్ధ శకటాలవుతున్న మానవ శరీరాలను ఏం చేస్తావు? చిత్రహింసల చీకటి కొట్లను తెరచి రాజ్యహింసను రాజేస్తావు, మరి అణువిస్ఫోటనంగా మారుతున్న ఆకలి కణాలను ఏం చేస్తావు? అన్నింటినీ మించి మృత్యు ఫలకం మీద మెరుస్తున్న నీ ముఖ కవళికల్ని ఎలా దాస్తావు? మరో చిట్టి కవిత, శీర్షిక గాయపడ్డ మనసులు. పాటకి దుఃఖం మూటకి మధ్య వీళ్ళెవరు? చీకటి గుహకి వెలుతురు ఖండానికి మధ్య వీళ్ళెవరు? మృత్యు భయానికి సాహస కృత్యానికి మధ్య వాళ్ళెవరు? మనుషులే, గాయపడ్డ మనసులే. మరో మినీ కవిత, రాముడే కీలుబొమ్మ. ఈ నెత్తుటి ధార ఎందాక ప్రవహిస్తుందో ఎవరికి తెలుసు? ఈ కత్తుల వంతెన ఎందాక విస్తరిస్తుందో ఎవరికి తెలుసు? అయోధ్య రాజకీయాల చితిలో రాముడే కీలుబొమ్మ. చివరిగా మరో కవితని చూడండి. కవితా శీర్షిక ఆయుధాన్ని అధ్యయనం చేయి. ఈ కవితకు చిత్రం కూడా గీశాడు అలిశెట్టి ప్రభాకర్. ఆ చిత్రాన్ని కూడా దీనితో పాటు జత చేస్తున్నాం, అది కూడా చూడండి. ఇప్పుడు ఆ కవిత ఆయుధాన్ని అధ్యయనం చేయి. కత్తి అంచు మీద తడి తడిగా నెత్తుటి బొట్టు తచ్చాడుతున్న వేళ కను కొలకుల్లోని అశ్రుబిందువే అగ్నికణమై కురిసేందుకు సంసిద్ధమవుతున్న సమయం ఆయుధాన్ని అధ్యయనం చేయి. శ్రమజీవి కండరాలపై స్వేదబిందువుని అదృశ్య శక్తులు అపహరించే వేళ దోపిడిని అధ్యయనం చేయి. మోడు ఎముకల గూడై అర్థించే ఆకలి కొమ్మల చేతుల్ని అనుక్షణం అంతస్తుల రాతి పాదాల కింద పడి విరిగే ఈ దేశపు దారిద్ర్య జీవన శిథిలాల్ని అధ్యయనం చేయి. విద్యార్థి చీకటి బతుకుల్ని విద్యుత్తీకరించలేని విశ్వవిద్యాలయాల్ని, విస్తృతమవుతున్న కాగితపు టెడారుల్ని అధ్యయనం చేయి. అన్నీ అధ్యయనం చేయి. బలి వితర్ది వంటి బ్యాలెట్ పెట్టెనే, బూటకపు ప్రజాస్వామ్యాన్ని అధ్యయనం చేయి. ప్రవహించే నెత్తుటి నది ఒడ్డున మనిషి ఆయుధంగా మొలకెత్తటమే అనివార్యమైన భౌతిక పరిస్థితుల్ని అధ్యయనం చేయి. మనిషి మాత్రమే ఆయుధం కాడు. పరిణామక్రమంలో పదునెక్కిన ఒక ఆలోచన ఆయుధమవుతుంది. దోపిడీ శక్తుల్ని కూల్చే సిద్ధాంతము ఒక ఆయుధమవుతుంది. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. వచ్చే వారం జీవనాడి 69లో మరో అద్భుతమైన కథ వినిపించబోతున్నాం. అంతవరకు సెలవు. మీ జీవన్.